మన న్యాయశాస్త్రంలో ఒకప్పుడు ఒక మాటను గొప్పగా చెప్పేవారు. ఇప్పుడు అది అప్లికబుల్ అవునో కాదో, న్యాయశాస్త్రం ఏమైనా మార్చారో లేదో నాకైతే తెలియదు. కానీ 100 మంది దోషులు తప్పించుకోవచ్చు, కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు. ఇది చాలా గొప్ప సూత్రంగా చెప్పేవారు. ఈ విషయం ఎందుకు ఈరోజు చెప్తున్నాను అన్నది మరి వీడియోలో చూద్దామా? అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మనందరం కూడా, మనం అంటే ఇన్ జనరల్ సమాజంలో ఉన్న వ్యక్తులు, పెద్ద చిన్న, ఆడ మగ, ధనిక బీద, ఇలాంటి తారతమ్యం లేకుండా ఆలోచించవలసిన అంశాలు కొన్ని ఉంటాయి. అందులో ఒక విషయం గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. ఈరోజు సోషల్ మీడియా ఉండడం, అది అందరికీ అందుబాటులోకి రావడం ఒక అదృష్టం అనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు నా వయసు వాళ్ళు టీనేజ్లో ఉన్నప్పుడు, చదువుకునేటప్పుడు మనకేంటంటే సర్వమానవ సౌభ్రాతృత్వం, అన్ని మతాలు సమానం, ఇవన్నీ చెప్పారు. కానీ హిందూ మతం అన్నది అదొక మతం కాదు, అదొక ధర్మం. దాన్ని ఎవరు పుట్టించలేదు, అది సనాతనం, ఎటర్నల్ అన్నమాట. ఇప్పుడు ఆ ధర్మం, ఆ సనాతన ధర్మం గురించి అన్ని మతాలు సమానమే అని రాజ్యాంగం అంటుంది. కొన్నిటికి తప్పదు కదా. కానీ మెజారిటీ పీపుల్ హిందువులున్న దేశం కాబట్టి ఇది హిందూ దేశం ప్రధానంగా అని చెప్పుకోవాలి. ఇప్పుడు చాలా మంది చెప్తున్నది, పోరాటాలు చేస్తున్నది అందుకోసమే. అందరూ బతకాలి, అందరూ బతకచ్చు, దానిలో అభ్యంతరం లేదు. కానీ హిందువుల మనుగడకి అన్ని విధాలా కూడా కొంచెం ఆపద వస్తోంది అని చెప్తున్నారు ఈ హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళు, ఆ యూట్యూబ్ ఛానల్స్ అందరూ. అయితే ఈ పోరాటాలు చేసేవాళ్ళు చేస్తుంటే మరో పక్క మనకి ప్రవచనకారులు, గురువులు వాళ్ళ వంతు పనిగా డబ్బు తీసుకోనివ్వండి, తీసుకోకపోనివ్వండి, ఒక మంచి విషయం అంటూ యువతకు చెప్తున్నారు. ఏంటంటే ఆ పురాణాలు అసలు మనం ఎలా ఉన్నాయి, మన ధర్మం ఏంటి, యువత దీని గురించి ఖచ్చితంగా ఎందుకు తెలుసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మనం వింటున్నాం. ఈ రోజుల్లో యువతకి చాలా అదృష్టం ఈ సోషల్ మీడియా ద్వారా ఇంతగా వ్యాప్తి చెందడం, మన పురాణాలు, మన ధర్మాలు, మన శాస్త్రాలు ఇవన్నీ. అయితే గురువులు అనుకునే వాళ్ళ పనేమిటి? ఎవరైనా సరే వాళ్ళ మాట విని ఆ తప్పు మార్గంలో నడుస్తున్న వారు కూడా మంచి మార్గంలోకి రావాలి. అది వాళ్ళు చేయవలసిన పని. నిజానికి వాళ్ళు అనేక వేదికల మీద బహిరంగంగా ప్రసంగిస్తున్నందుకు వాళ్ళకి బాధ్యత కూడా ఉంది. ఏదో మన ఇంట్లో మనం చేసుకుంటే ఎవరికి నీకు బాధ్యత ఉంది అని మనం చెప్పలేం. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మాటలు విని కొంతమంది మారుతున్నారు. యువత కూడా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ ధర్మం విషయంలో. అయితే గురువులు కేవలం పురాణ ప్రవచనాలే చెప్పాలి, అంతకు మించి పర్సనల్స్లోకి వెళ్ళకూడదు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటారా? సరే, నన్ను అంతగా బాధ పెట్టిన అంశం ఏంటి అంటే, అయితే కొంతమంది సంస్కారం లేని వాళ్ళ వల్ల మనం మార్చుకోలేని భగవంతుడిచ్చిన మన రూపాన్ని వాళ్ళు విమర్శిస్తున్నా మనం ఏమీ చేయలేని పరిస్థితి. బాడీ షేమింగ్, ఇది ఎవ్వరు ఎవ్వరిని చేయకూడదండి.
ఏదో మనమేదో అద్భుతంగా ఉన్నాం కదా అని ఇంకోళ్ళని చేయకూడదు. నిజానికి నేను గమనించాను, సామాన్యంగా ఉన్న వాళ్ళే ఎక్కువగా బాడీ షేమింగ్ చేస్తుంటారండి పక్క వాళ్ళని. అది వాళ్ళకి ఒక రకంగా ఇన్ఫీరియారిటీవో లేదా మనం ఇలా ఉన్నాము వాళ్ళు అలా ఉన్నారు అని బాధో తెలీదు. నిజానికి ఇలా సామాన్యంగా ఉన్నవాళ్ళు అద్భుతంగా ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. కళ్ళు బాగోలేవు, కాళ్ళు బాగోలేవు, అంతా బాగుంది కానీ ముక్కు బాగోలేదు, మూతి బాగోలేదు. ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? ఇప్పుడు మన ఇంటికి వచ్చి కోడల్ని పోని మనం ఎంచుకుంటే బాగుంది, మన ఇంటికి వచ్చి అల్లుడిని మనం ఎంచుకుంటే బాగుంది. ప్రతి వాళ్ళని కనిపించిన ప్రతి వాళ్ళని విమర్శించే హక్కు ఎవరికీ లేదండి. ఇది చాలా తప్పు. వాళ్ళని ఎంత కుంగదీస్తుందో తెలుసా అది? ఎవరికి ఏం పట్టింది? నిజానికి ప్రతి వాళ్ళు కూడా భగవంతుడిచ్చిన రూపాన్ని విమర్శించాలని చూస్తారు. నీ చేతిలో ఉన్న బుద్ధిని మార్చుకోవాలని ఎవ్వరు చూడరు. ఇది ఒక అంటువ్యాధిలా ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి పాకిపోతుంది. పోనీ లావుగా ఉంది, అంత మనిషి ఉంది, అంత మనిషి ఉన్నాడు, నువ్వేమైనా తిండి పెట్టావా, నువ్వేమైనా రూపాయి ఇచ్చావా? నిజానికి అలా ఇచ్చినా కూడా మనం మాట్లాడకూడదు. ఒక మనిషి ఒక ఆపదలో ఉంటే ఆ ఆపద గురించే చూడాలి తప్ప వాళ్ళకి ఆపద ఎందుకు వచ్చిందో దాని మూలాలు వెతికి వాళ్ళని మరింత బాధ పెట్టే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదండి. నిన్ను అడిగారా సాయం చెయ్యి, లేదా మానేయి, అంతే. అంతే తప్ప శరీరాన్ని గురించి దాని ఆకృతిని గురించి విమర్శించే హక్కు ఎవ్వరికీ లేదు. ఇందాక చెప్పాను కదా, ఒక 100 మంది ఉన్నారు, అందులో 99 మంది చాలా బాగున్నారు, ఒక్కళ్ళే బాగోలేరు. నీకు 99 మందిని పొగిడే హక్కు ఉంది, కానీ ఆ ఒక్కళ్ళని విమర్శించే హక్కు నీకు లేదు. నిజానికి ఆ ఒక్కళ్ళ ముందు ఈ 99 మందిని కూడా పొగడకూడదు, ఇండైరెక్ట్గా వారిని అవమానపరిచినట్టే. A thing of beauty is joy for ever అన్నట్టు అందమే ఆనందం అంటారు కదా, చూసి మనం ఆస్వాదించడానికి అబ్బా చక్కగా ఉంది, సిదిమి దీపం పెట్టుకోవచ్చు, లక్షణంగా ఉంది, లక్ష్మీదేవిలా ఉంది, అబ్బా సూపర్గా ఉంది, ఇంకా చెప్పాలంటే కత్తిలా ఉంది, అంటే ఒక్కొక్కళ్ళ విషయంలో ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇది ఎవరైనా అనుకోవచ్చండి, దానిలో తప్పేం లేదు. ఒక అందాన్ని ఆరాధించడం అయితే తప్పులేదు. విమర్శించడం, మనం పొగడ్డానికి ఎంత సమయమైనా తీసుకోవచ్చండి, కానీ ఒకళ్ళని విమర్శించడానికి అస్సలు మన సమయం అన్నది వృధా చేసుకోకూడదు. సోషల్ మీడియా కామెంట్స్ అయినా అంతే, ఓపిక ఉంటే పొగడచ్చు, కానీ విమర్శించడానికి అసలు అంత టైం వృధా చేసుకోవడం అనవసరం. అలాగని పొగుడుతూనే కామెంట్స్ వీళ్ళు కోరుకుంటారని కాదు, ఒక విమర్శ బాధ పెట్టచ్చు. ఆ విమర్శ కూడా కంటెంట్ పరంగా అయితే పర్వాలేదు, మీరు చెప్పిన విషయంలో ఈ తప్పుంది అని చెప్పచ్చు. కానీ నీ డ్రెస్సింగ్ బాగోలేదు, నీ మొహం బాగోలేదు, ఇలాంటివన్నీ అంటూ ఉంటే ఇంకా కష్టంగా ఉంటుంది. అలాంటి మాటలు అంటూ ఉంటే. నాకు ఆ మధ్య నేను ఒక వీడియో చేశాను చూడండి, ఇష్టమైతే ఎవరు నెగిటివ్గా ఎవరు కామెంట్ చేసినా నేను డిలీట్ చేస్తాను, మీ టైం వృధా చేసుకోకండి అని. ఎందుకలా అన్నానంటే ఎవరో ఒక ఆవిడ అబ్బా సోది వినలేక చచ్చానని పెట్టారు. అంత చచ్చిపోవడం ఎందుకండి? స్క్రోల్ చేసే ఆప్షన్ ఒకటి ఉంది కదా, స్క్రోల్ చేసే ఆప్షన్ ఉంది, చేసేయచ్చు. అసలు ఇక్కడికి వచ్చి కామెంటే చేయక్కర్లేదు. కుబేర సినిమాలో ధనుష్కో డైలాగ్ ఉంటుంది, బతుకు కోసమే బతుకు, బతుకు కోసమే బతుకు. అబ్బా అంత చచ్చిపోవడం ఎందుకండి, బతుకు కోసమే బతకండి అని రిప్లై ఇద్దాం అనుకున్నాను. ఏ కాదు అని చెప్పి డిలీట్ చేశాను మొత్తానికి. అది నా ఇష్టం, నా స్వేచ్ఛ. నా ఛానల్లోకి వచ్చి ఎవరెలా చేసినా నాకు నచ్చదు. అలాగనే ఇంకో అద్భుతంగా ఉన్నారని అనక్కర్లేదు, ఏమీ అనక్కర్లేదు. ఏమిటండి వంట ఇలా చేశారు అనొచ్చు. ఒక్కొక్కసారి పోపులు మాడిపోతూ ఉంటాయి. నిజానికి మిరపకాయలు నల్లగా వేగాలి, అది నూనెలో వేగాలి, నూనె లేకుండా మాడటం కాదనమాట. నేను ఇలాగా అది పెట్టి చేయి కడుక్కొని ఫోన్ తీసేలోపు ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంటుంది. అది నచ్చకపోవచ్చు. మిరపకాయలు నల్లగా వేయించుకొని ఇంగు నూనెలో అవి నంచుకొని తింటారు పప్పు కూరల్లో అక్కడ. అది కొందరు టేస్ట్. అబ్బా ఇలా ఉందేమిటి అనక్కర్లేదు. కొందరు ఇంతింత, మీరు తప్పుగా అనుకోకండి, అసలు నిజంగా తింటారా వీడియోల కోసం చేస్తారా అని కూడా నాకు డౌట్. వాళ్ళకి ఏంటంటే ఎక్కువ కామెంట్స్ కావాలి, అవి నెగిటివ్ అయినా పర్వాలేదు, వాళ్ళు తీసుకుంటారు అలాంటివి. ఎక్కువ కామెంట్స్ వల్ల వీడియో ఎక్కువ వెళ్తుంది అనమాట, రీచ్ ఎక్కువ ఉంటుంది. ఏంటి ఇన్ని కామెంట్స్ ఉన్నాయి ఈ వీడియోకని యూట్యూబ్ అల్గారిథం పుష్ చేస్తుంది దాన్ని. అది ఏంటంటే అలాగా అంతే తప్ప వాళ్ళకి వంట రాక కాదు, వాళ్ళకి తినడం రాక కాదు. అలా తింటారేమో కూడా మరి నాకు తెలియదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఒక పొగడ్తకు మనం ఏ సమయమైనా తీసుకోవచ్చు, కానీ విమర్శకు మనం సమయం వృధా చేసుకోక్కర్లేదు. అందులోనూ ఇందాక చెప్పాను కదా, గురువుల స్థానంలో ఉన్నవాళ్ళు అస్సలు అనకూడదు. నాకు ఆయన ప్రవచనాలంటే చాలా ఇష్టం, ఆయన పండితులు. అయితే పేరు చెప్పి నేను ఆయన గౌరవాన్ని తగ్గించదలుచుకోలేదు, నాకు అనవసరం కూడా. నాకు బాధ అనిపించిన విషయాన్నే నేను చెప్తున్నాను. ఎవరైనా మీకు ఇంతమంది నమస్కారం పెడుతున్నారంటే అది మీ పేరుకు కాదు, మీలో ఉన్న సరస్వతికి. మీలో ఉన్న సరస్వతికి, పాండిత్యానికి ఇంతమంది శిష్యులు మీకున్నారు, దండం పెడుతున్నారు, దాసోహం అంటున్నారు, మీ వెనకాల తిరుగుతున్నారు. కానీ మీ వల్ల 100 మంది, మీ ప్రవచనం వల్ల 100 మంది బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క శిష్యుడు కూడా బాధపడకూడదు. అలా ఒక్క శిష్యుడిని కూడా బాధ పెట్టి హక్కు అయితే మీకు లేదు. ఏ గురువుకి, ఏ ప్రవచనకారునికి లేదు. చాలానండి. ఈ మధ్య ఒక నెల కిందట విన్నాను, నెల కంటే ఇంకా ముందేనేమో కూడా, ఒక ఆయన పురాణ ప్రవచనం చేస్తూ పక్కనే ఉన్న, నిజానికి నాకు ఏ రెఫరెన్స్ కావాల్సి వచ్చినా ఆయన ప్రవచనం వెతుకుతాను నేను. ఒక్క ఆ శిష్యుడి పేరు, ఆయన ఏమన్నారో శిష్యుడి పేరు కూడా నాకు గుర్తుంది. అది చెప్తే చాలా మందికి కూడా స్ఫురించవచ్చు, కానీ నేను చెప్పను. చూడండి పాపం ఇతను ఆ శిష్యుడి పేరు చెప్పి 90 కిలోలు అవునా అని అడిగారు. ఎందుకండి ఆయనకి 90 కిలోలు ఉంటే ఎందుకు?
100 కిలోలు ఉంటే ఎందుకు, 190 కిలోలు ఉంటే మీకెందుకు? మీ పనేంటి? ప్రవచనం చేయడం కదా, మంచి మార్గంలో పెట్టండి. ఎన్నో దేశ విదేశాల్లో శిష్యులు ఉన్నారు. అలా అస్తమాటు దేశ విదేశాల్లో ప్రవచనాలు చేస్తూనే ఉంటారు. అది చాలా కష్టం అనిపించిందండి నాకు. ఈయనకి ఏం హక్కు ఉంది? ఒక్క శిష్యుడు తప్పుకున్నా మీ పెద్దరికం పోయినట్టే. నేనైతే అలాగే అనుకుంటాను. ఆ పోతే పోయాడు అనుకుంటే అది వారిష్టం, అంతేకాని ఒక్క శిష్యుడు కూడా బాధపడకూడదు, ఒక్క శిష్యుడు కూడా తప్పుకోకూడదు. ఒక్క శిష్యుడు మనసు మార్చుకొని వెళ్ళిపోతే అతని వెనకాల కనీసం 10 మంది వెళ్ళిపోతారు. అది ఎంత తప్పండి, నాకు చాలా బాధ అనిపించింది. అప్పటి నుంచి కూడా నేను ఈ విషయం మీద వీడియో చేయాలని అనుకుంటున్నాను. మనసులో అనుకోవడం అన్న సహజం, కానీ ప్రత్యక్షంగా ఎదుటి వ్యక్తిని నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు అనడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అసలు మా పిల్లలైతే ఇద్దరు కూడా ఒప్పుకోరు. అసలు ఇంకోళ్ళ గురించి మా మధ్య టాపిక్కే రాదు. మాలో మేమే, మా ముగ్గురులో మేము, లేదా ఇప్పుడు మా ఇద్దరిలో మేము, అంతే. ఏం మాట్లాడుకున్నా ఏం చేసినా సరే. ఆ రోజు ఆ వీడియో చూసిన దగ్గర నుంచి నాకు చాలా బాధగా అనిపించింది. అదొకసారి మీతో షేర్ చేసుకుందాము అనుకుని ఇలా వీడియో చేస్తున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.